ప్రీలాంచ్లలో మహారాజు అయిన పారిజాత డెవలపర్స్ పై నగరానికి చెందిన ఓ పోలీస్ స్టేషన్లలో మహిళా బాధితురాలు ఫిర్యాదు చేసిందని సమాచారం. ఈ సంస్థ ఎండి నరేష్ కుమార్తో పాటు పలువురు సభ్యులను పోలీసులు పిలిపించారని తెలిసింది. ఎందుకంటే పారిజాత డెవలపర్స్లో ఓ మహిళ సుమారు 25 లక్షలకు పైగా సొమ్ము చెల్లిస్తే ఆమెకు ఆ సొమ్మును వెనక్కి ఇవ్వకుండా సుమారు 6 ఏళ్ల నుంచి పారిజాత యాజమాన్యం సతాయిస్తుందని సమాచారం. అందుకే ఆమెకు విసుగొచ్చి సంస్థపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. మరి పోలీసులు కేసు నమోదు చేశారా లేక ఎప్పటిలాగే సెటిల్మెంట్ చేసి పంపించేశారా అనేది తెలియాల్సి ఉంది. గత 6 ఏళ్ల నుంచి ఇలా పారిజాత డెవలపర్స్కు సొమ్ము కట్టి మోసపోయిన వారు 1000 మందికి పైగా ఉంటారని తెలిసింది. మరి ఈ సంస్థ ఎప్పుడు ఆరంభమైంది, ఎన్ని వెంచర్లు చేపట్టింది, అందులో మొదలైనవి ఎన్ని, ఎంతమంది వద్ద ప్రీలాంచ్లో సొమ్ము వసూలు చేశారు, ఆరంభించిన వెంచర్లు, ప్రాజెక్టులెన్ని, అవి ఏ స్థాయిలో ఉన్నాయి వంటి వివరాల్ని తెలియాల్సి ఉంది.